Neti viswasa nayakudu Isobell Selina Miller Kuhn. ఈమె 1957 మార్చి 20న పరలోక పిలుపును అందుకొనిరి. ఈమె ప్రత్యేకతలు: missionary, స్ఫూర్తిదాయకమైన రచయిత, అనువాదకురాలు, సువార్తికురాలు, బైబిల్ బోధకురాలు. ఈమె సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. Isobell Selina Miller Kuhn 1901 నుండి 1957 వరకు జీవించిరి. ఈమె కెనడియన్ missionary, చైనా, థాయిలాండ్లోని లిసు ప్రజలకు ఈమె చేసిన కృషికి ప్రసిద్ధి చెందింది. ఈమె భర్త జాన్ కున్ చైనా ఇన్ల్యాండ్ మిషన్లో సేవ చేశారు. వీరు ప్రధానంగా సువార్త ప్రచారం, శిష్యరికం, బైబిల్ అనువాదంపై దృష్టి సారించి మారుమూల ప్రాంతాల్లోని లిసు ప్రజల మధ్య సేవ చేశారు. యుద్ధం, అనారోగ్యం, హింస వంటి కష్టాలు ఉన్నప్పటికీ తమ మిషన్కు కట్టుబడి నిబద్ధతగా ఉన్నారు. వీరు పాఠశాలలను స్థాపించారు, చాలామంది పిల్లలను చదివించారు. Isobell వర్షాకాలం బైబిల్ స్కూల్ చాలామంది లిసు విశ్వాసులకు శిక్షణ ఇచ్చింది. తరువాత సువార్తికులు, పాస్టర్లుగా మారారు. ఈ ప్రాంతంలో క్రైస్తవ మతం వేగంగా అభివృద్ధి చెందడానికి దారితీసింది. ఈమె తన అనుభవాల గురించి 9 పుస్తకాలను రచించారు. ఈమె 1901 డిసెంబర్ 17న టొరంటోలో జన్మించి వాంకోవర్లో పెరిగిరి. ఈమె క్రిస్టియన్ ఇంటిలో పెరిగినా కాని విశ్వవిద్యాలయ సంవత్సరాల్లో అజ్ఞేయవాదిగా మారింది. వ్యక్తిగత సంక్షోభం ఈమెను దేవుణ్ణి వెతకడానికి దారితీసి తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించింది. బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రురాలయ్యాక మూడీ బైబిల్ ఇన్స్టిట్యూట్లో చేరడానికి ముందు కొంతకాలము బోధించింది. అక్కడ చైనా బర్మా సరిహద్దులో ఉన్న లిసు ప్రజలకు పరిచర్య చేయడానికి పిలువబడింది. కుటుంబ వ్యతిరేకత, మిషన్ ఆమోదంలో జాప్యాన్ని ఎదుర్కొంటూ చివరికి చైనా ఇన్ల్యాండ్ మిషన్లో చేరి చైనాకు ప్రయాణించింది. ఈమె నిష్క్రమణకు ముందు వ్యాంకోవర్ గర్ల్స్ కార్నర్ క్లబ్ సూపరింటెండెంట్గా పనిచేసింది. ఇది వ్యాపారవేత్తలకు సువార్త ప్రచార కేంద్రం. ఈమె 1900 అక్టోబర్ 28 11న చైనాకు ప్రయాణించి సాంస్కృతిక, వ్యక్తిగత సవాళ్లను ఎదుర్కొనుచు కాలక్రమేణా స్వీకరించిరి. ఈమె 1929లో జాన్కున్ను వివాహం చేసుకుని లిసు ప్రజల మధ్య 24 సంవత్సరాలు కలిసి గొప్ప పరిచర్య చేసిరి. వీరి పరిచర్యకు సెలవులు, యుద్ధం, రాజకీయ తిరుగుబాట్లు కారణంగా అంతరాయం ఏర్పడింది. 1942లో కున్స్ బాలికల కోసం, 1943లో బాలుర కోసం ఒక బైబిల్ పాఠశాలను ప్రారంభించారు. వీరి కుమార్తె కాథరిన్ జపనీస్ నిర్బంధ శిబిరంలో నిర్బంధించబడింది. కాని తరువాత 1944లో వీరితో కలిసి కొన్నది. కమ్యూనిస్ట్ విప్లవం 1950లో Isobell కుమారుడు డానీని చైనాలో విడిచి వెళ్లవలసి వచ్చింది. జాన్ 18 నెలల తర్వాత అనుసరించారు. 1952లో వీరు థాయిలాండ్లోని లిస్లో పరిచర్యను పునఃప్రారంభించారు.
అయితే Isobell క్యాన్సర్ నిర్ధారణ కారణంగా 1954లో పదవీ విరమణ చేశారు. Isobell కున్ క్యాన్సర్ నిర్ధారణ తర్వాత వీరు వీటన్, ఇల్లినాయిస్కు తిరిగి వచ్చారు. అక్కడ ఈమె మరణించే వరకు తన రచనలను కొనసాగించింది. వారి కుమారుడు డేనియల్ కున్ వియత్నాంలో శాంతికాముకుడిగా పనిచేశాడు. తరువాత ఈమె వారసత్వం కొనసాగుతూనే ఉన్నది. ముఖ్యంగా చైనాలో లిసు క్రైస్తవుల ద్వారా వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. ఈమె రచనలు తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.